ఎస్సీ వర్గీకరణలో రెల్లి కులాలకు మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని రెల్లి కులాల సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు నీలాపు వెంకటేశ్వరరావు కోరారు. స్థానిక తాడితోట రెల్లి వీధిలోని సంఘ ఆఫీసులో ఆదివారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల నాలుగులో వర్గీకరణ చేసినప్పుడల్లా రెల్లి కులాల వారిని ఏ కేటగిరీలో ఒక శాతం అని, కేటగిరీ టూలో రోఫ్టర్ విధానాల మీద రిజర్వేషన్ కల్పించిన అంశాన్ని ప్రస్తావిస్తూ దీనివలన రెల్లి కులాల వారికి నష్టం వాటిల్లుతుందన్నారు. దానికి తోడు దశాబ్దాలుగా రెల్లి కులాల అత్యంత తీవ్రస్థాయిలో అవమానాలకు, అసమానతలకు ఎదుర్కొంటున్నాయని, అందుకే భవిష్యత్తులో జరిగే వర్గీకరణలో రెల్లి ఎస్సీ, రెల్లి అనుబంధ కులాల వారికి మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరారు. ఇచ్చిన రిజర్వేషన్లు రెల్లి జనరల్ కేటగిరీలో ప్రవేశపెడతారని భావిస్తున్నామన్నారు. ఈ విషయమై పునఃపరిశీలన చేసి రెల్లి ఎస్సీ కులాల వారికి సామాజిక న్యాయం జరిపిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవిస్తున్నామని తెలిపారు.
ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలో, ప్రభుత్వానికి తీసుకుని వెళ్ళాలో, కోర్టుకు తీసుకుని వెళ్ళాలో, చాలా రకాల వృత్తులు ఉన్నాయి. వాళ్ళందరినీ తీసుకుని వచ్చి వారి మన సంఘం వైపు ఆకర్షింపజేయాలి అనేది నా యొక్క ఉద్దేశం.
ఏంటంటే సబ్జెక్టు మీరు అక్కడే కమిటీ అయిపోయిన తర్వాత అది ప్రజలు కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళు పంపించాలనే ఉద్దేశం మీద మా సభాధ్యక్షులు బలా తాతారావు గారి అధ్యక్షతన క్లోజ్ చేస్తారు.
ప్లీజ్ ప్లీజ్.
క్లోజ్ చేసేది.
మరి ఎస్ఐ మనం ఇంకా అవకాశం కనుక ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ మరి అధ్యక్షుల వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అవసరం లేదు. రెల్లి కుల సంఘానికి, రెల్లి కులాల సంఘానికి మన రెల్లీల్లో ఉద్యోగస్తులకి ఏదైనా కష్టాలు వస్తే, నష్టాలు వస్తే ఎస్సీ నుండి ఎస్టీకి వెళ్ళాలంటే చాలా ఉన్నాయి మనకి. అవన్నీ మనందరం ఒక యూనిటీ అయిన తర్వాత కొంతమంది అటువంటి మేధావులందరూ మనం కూర్చోబెట్టి ఏ డిమాండ్ మీద వెళ్తే మనం బాగుంటుంది. అందుకని మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎజెండా అన్నది కరెక్ట్గా మన రెల్లి కులాలకి ఏం కావాలన్నది అడగలిగి ఉండాలి. అందుకని ఎవరు తోసినట్టు అడిగితే పక్కన పెడుతున్నారు తప్ప మనకు మోత లేదు.
సభకి నమస్కారం. వెంకటేశ్వర గారికి, రమణమ్మ గారికి, పడుగు కుమార్ గారికి తదితరులు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశము రాష్ట్రం నలుమూలల్లో ప్రభు.
రెల్లి కులాల సంక్షేమ సంఘం అనుబంధంగా ఆంధ్రప్రదేశ్ రెల్లి ఉద్యోగస్తుల జేఏసీ అనేది ఈ రోజున ఇక్కడ ఆవిర్భావం చేస్తున్నామని, ఈ యొక్క ఆవిర్భావాన్ని ఆవిర్భావానికి రాష్ట్ర నలుమూల నుండి వివిధ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ యొక్క జేఏసీకి ముఖ్య ఉద్దేశం ప్రధానమైనటువంటి అంశాల్లో మూడు అంశాలు మేము ఈ యొక్క మీడియా ద్వారాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేయాలని చెప్పి తెలియజేయాలని, అందులో ఒకటి వర్గీకరణ అంశాన్ని గతంలో ఇచ్చినటువంటి ఒక శాతాన్ని మాకు ఏ కేటగిరీలో ప్రవేశపెట్టి ఇచ్చినటువంటి ఏలో వన్ పర్సెంటేజ్ రాష్ట్ర టూ అంటే మహిళలు కేటాయించి ఆ సంవత్సరంలో విద్యా ఉద్యోగాల్లో భర్తీ చేసుకోకపోతే రిటర్న్ గా మళ్ళీ బి కేటగిరీకి బదలాయించడం అనేది ఇది రాజ్యాంగ విరుద్ధమని మేము భావిస్తూ ఉన్నాం. దానికన్నా ముఖ్యంగా భవిష్యత్తులో వర్గీకరణ జరిగితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెల్లి కులాలందరూ కూడా అత్యంత తీవ్రమైనటువంటి అసమానతలు, అవమానాలతో జీవిస్తున్నటువంటి వీరికి వీరి యొక్క స్వేచ్ఛ, ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి అంశాలను తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మూడు శాతం మాకు ప్రకటించి ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా జనరల్ కేటగిరీలో ప్రవేశపెట్టాలని, దీనికి అంతేకాకుండా రెండో విషయం ఏంటంటే ఏడున్నర దశాబ్దాల నుండి షెడ్యూల్ కులాల వారికి కల్పించినటువంటి పార్లమెంట్లో చేసినటువంటి రాజ్యాంగ సవరణలు ఏదైతే ఉన్నాయో ఈనాటి వరకు కూడా ఆ యొక్క రాజ్యాంగ సవరణలో మాకు రావాల్సినటువంటి సామాజిక న్యాయం ఈనాటి వరకు కూడా మాకు రాలేదని, ఆ ఇచ్చినటువంటి రాజ్యాంగ సవరణతో పాటు ప్రతి పది సంవత్సరాలు ఒకసారి మూడు వందల ముప్పై నాలుగు ఆర్టికల్ని తీసుకొచ్చి రిజర్వేషన్లు పొందుతున్నటువంటి వారిని మళ్ళీ తీసేయాలని మరి చేస్తున్నటువంటి అంశాన్ని ముందుకు తీసుకెళ్తూ అది ఈనాటి వరకు కూడా ఏ విధమైనటువంటి సామాజిక న్యాయం మాకు పార్లమెంట్ లో చేసినటువంటి అంశాన్ని కూడా ఒకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సామాజిక న్యాయం విషయంలో మాకు న్యాయం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతకన్నా ముఖ్యంగా ఈ రోజున ఈ జేఏసీకి ముఖ్య కారణం వివిధ రంగ సంస్థలలో పనిచేస్తున్నటువంటి మా రెల్లి కులాల ఉద్యోగస్తులు వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కులు, ఉద్యోగాల భర్తీ విషయంలో, ఉద్యోగాల భద్రత విషయంలో అందరినీ కూడా కలుపుకుంటూ ఈ రోజున జేఏసీకి అన్ని సంస్థల నుంచి కూడా మా యొక్క నినాదాన్ని, మాకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల్ని కేంద్ర ప్రభుత్వాలకి తెలియజేయాలని ఈ రోజున ఈ రెల్లి కులాల సంక్షేమ సంఘం అనుబంధంగా రెల్లి కులాల ఉద్యోగాల జేఏసీ అనేది ఆవిర్భావం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రెల్లి ఉద్యోగస్తుల జాయింట్ యాక్షన్ కమిటీ అంటూ ఏడున్నర దశాల పాటుగా మాలో ఐక్యత లేక ఇంతవరకు కూడా స్థాపించలేదు. ఈ రోజు రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగస్తుల జేఏసీని ఈ రోజు ఆవిర్భవిస్తున్నాము. ఈ రోజు ప్రెసిడెంట్ గాను, జనరల్ సెక్రటరీ గాను, కన్వీనర్ గాను కొంతమందిని నియమించడం జరుగుతుంది. అందులో భాగంగా గవర్నమెంట్ నేను అడిగేది ఏంటంటే, ఉద్యోగస్తులు చాలా ఏరియాల్లో అవగాహన లేక రావాల్సిన ప్రమోషన్లు ఆగిపోతున్నాయి, రావాల్సిన ఉద్యోగాలు డెత్ పోస్టులు గట్రా కూడా ఉండిపోతూ ఉన్నాయి. వీళ్ళు ఇవన్నిటికీ కూడా రాజ్యాంగబద్ధంగా ఇవ్వవలసినవి షెడ్యూల్డ్ కులస్తుల్లో చాలా మందికి అవగాహన లోపం వల్ల ఆఫీసుల చుట్టూ తిరిగినప్పటికీ కూడా ఎన్నో ఆఫీసుల్లో మా దళిత దళిత ఉద్యోగస్తులకు రావాల్సిన ఉద్యోగాలు ఆగిపోయి ఉన్నాయి. జనరల్ గా నేను చెప్తూ ఉన్నాను, అన్ని సంస్థల్లో డెత్ పోస్టులు, ప్రమోషన్లు గవర్నమెంట్ చట్టబద్ధంగా ఇవ్వవలసింది ఈ రోజు వరకు ఇవ్వలేదు.